హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి గుంటూరులో మూడు properties సేల్కి వచ్చాయండి. ఓపెన్ lands అండి మొత్తం అవి bankauction properties అండి. చూడొచ్చండి, ఓపెన్ lands అండి ఇవి. ఇది లొకేషన్ వచ్చేసండి ఓల్డ్ గుంటూరు అండి. ఓల్డ్ గుంటూరు టు సుద్దపల్లి డొంక అండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మొత్తం వచ్చేసండి అరవై మూడు సెంట్లు అండి, వెస్ట్ ఫేస్ అండి. అరవై మూడు సెంట్లు వెస్ట్ ఫేస్ అండి, ఓపెన్ ల్యాండ్. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ చూడొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి రెండు కోట్లు అండి. ఓపెన్ ల్యాండ్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్లు అండి. అరవై మూడు సెంట్లు అండి ల్యాండ్ మొత్తం. చూడొచ్చండి. ఇక మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి. గుంటూరులో నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దాం. మన నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసండి, ఇది bankauction ప్రాపర్టీ అండి. ఇది ఓపెన్ ల్యాండ్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి గుంటూరు కొత్తపేటలో ఉందండి. ఓపెన్ ల్యాండ్ మెయిన్ సెంటర్ అండి, కొత్తపేట యమహా షోరూమ్ దగ్గర ఉందండి ఓపెన్ ల్యాండ్. చూద్దామండి, ఓపెన్ ల్యాండ్ చూద్దాం. ఇది మొత్తం వచ్చేసండి ఓపెన్ ల్యాండ్ నూట అరవై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ ఉందండి. నార్త్ ఫేస్ నూట అరవై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి, నార్త్ ఫేస్. ఇదేనండి ఓపెన్ ల్యాండ్ అది. నూట అరవై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి నార్త్ ఫేస్ ఇది. ఇది ప్రైస్ వచ్చేసి అండి తొంభై లక్షలు అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి, తొంభై లక్షల ప్రైస్. ఇది కొత్తపేటలో అండి, మెయిన్ సెంటర్ అండి, గుంటూరు బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. ఇక మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి గుంటూరులోనే. ఇది bankauction ప్రాపర్టీ అండి. ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మొత్తం ఓపెన్ ల్యాండ్ ప్రాపర్టీ అండి. ఇది కూడా చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ మొత్తం అది. ఇది ప్రాపర్టీ, ఇది లొకేషన్ వచ్చేసి అండి, ఇది ఇది లొకేషన్ వచ్చేసి ఆర్ అగ్రహారం అండి, గుంటూరు. గుంటూరు ఆర్ అగ్రహారంలో ఉంది ఓపెన్ ల్యాండ్ మొత్తం ఇది. ఇది టోటల్ ప్రాపర్టీ అండి. ఇది రెండు వేల ఏడు వందల పది స్క్వేర్ యార్డ్స్ అండి, సౌత్ ఫేస్. రెండు వేల ఏడు వందల పది స్క్వేర్ యార్డ్స్ సౌత్ ఫేస్ అండి. ఇది చూడొచ్చండి ప్రాపర్టీ, రెండు వేల ఏడు వందల పది స్క్వేర్ యార్డ్స్ అండి. బ్యాంక్ ఆప్షన్లో ఉందండి ప్రాపర్టీ. ఇప్పుడు మనం చూసిన మూడు properties గుంటూరు లొకేషన్లోనే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. ఇంకా మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.